హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సెన్యార్ తుఫాను గురించి ఇంపార్టెంట్ అప్డేట్ ఉందండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇక్కడ విండ్ మ్యాప్ చూసుకున్నట్లయితే మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఎగ్జాక్ట్గా ఇక్కడ మయన్మార్ ప్రాంతం దగ్గర ఈ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడనం బంగాళాఖాతంలోకి ప్రవేశించిన తర్వాత ఉద్రిక్తమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది ఈ విధంగా కదిలి రేపు సాయంత్రానికి ఇక్కడికి వస్తుంది. రేపు సాయంత్రం దాని ట్రాక్ ఇంకా క్లియర్గా చెప్పుకుందాం. ఇక ఇక్కడ శాటిలైట్ మ్యాప్ చూసుకున్నట్లయితే ఈ అల్పపీడన ప్రాంతంలో దట్టమైన మేఘాలు కేంద్రీకృతమై ఉన్నాయి. ఇది బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తే ఉద్రిక్తమవుతుందని చెప్పుకున్నాం. ఇక్కడ బంగాళాఖాతం దగ్గర చూసుకున్నట్లయితే గత వీడియోలో చెప్పుకున్నట్లు వెస్టర్న్ డిస్టర్బెన్స్ ఈ తుఫాను ఏర్పడినప్పుడు గనుక ఉంటే అది ఈ విధంగా పాత్ తీసుకొని విశాఖపట్నం, ఒరిస్సా వైపుకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ వెస్టర్న్ డిస్టర్బెన్స్ లేకపోతే అది నేరుగా దక్షిణ కోస్తా తమిళనాడు వైపుకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే వెస్టర్న్ డిస్టర్బెన్స్ పైన తుఫాను గమనం ఉంటుంది. ఖచ్చితంగా 28, 29 తేదీల్లో తీవ్ర తుఫానుగా మారుతుంది. ఈ వెస్టర్న్ డిస్టర్బెన్స్ కారణంగా దీని పాత్ వైజాగ్ వైపు ఎక్కువగా మార్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మధ్య కోస్తా, దక్షిణ కోస్తా, తమిళనాడు ప్రాంతాల వైపు వెళ్ళే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. రాబోయే వీడియోలో సెన్యార్ తుఫాను గురించి మరింత అప్డేట్ తెలుసుకుందాం. దీన్ని మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇక్కడ ఒక లైక్ ఇచ్చేసి దయచేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దానివల్ల ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు ప్రోత్సాహంగా ఉంటుంది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.